Hi hello welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే ఈ వీడియోలో నేనైతే మంచి యూస్ఫుల్ టిప్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. gongura లీవ్స్ని ఎట్లా store చేసుకోవాలి, ఎట్లా ఫ్రీజ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇట్లా ఫ్రీజ్ చేసుకున్న gongura మనం ఎన్ని సంవత్సరాలైనా కూడా మనం పాడవకుండా ఉంటుంది. అండ్ మనకి సీజన్ అప్పుడు gongura చాలా దొరుకుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనమైతే ఇట్లా gongura తీసుకొని ఫ్రీజ్ చేసుకుంటే ఏంటంటే మనకు తినాలనిపించినప్పుడు మళ్ళీ దాన్ని బయటికి తీసి కొద్దిసేపటి తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకొని మళ్ళీ దాంట్లోనైతే మళ్ళీ ఫ్రీజ్ చేయవచ్చు అన్నమాట. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 మంత్స్ పాటు ఉంటుంది. అదే ఫ్రీజర్లో పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది అన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే నేను ఫ్రెష్ gongura తీసుకున్నా, దాన్ని అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక 4-5 టైమ్స్ నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఇసుక డస్ట్ అవన్నీ ఉంటాయి కాబట్టి మంచిగా వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసుకున్న తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేయాలి, వాటర్ అంతా పోవాలన్నమాట. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్ వేయండి లైట్గా. సో దాని తర్వాత కొంచెం పసుపు చిటికెడు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. అంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వదు. ఆ తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న gongura యాడ్ చేయండి. మొత్తం gongura యాడ్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 2-3 మినిట్స్ అలానే ఉంచండి. ఎందుకంటే ఆకు మొత్తం దగ్గరికి వస్తుంది అన్నమాట ఇట్లా లిడ్ క్లోజ్ చేయడం వల్ల. సో నెక్స్ట్ అయితే లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ లిడ్ అయితే పెట్టొద్దు, ఇంకా ఇలా కలుపుతూ ఉండాలి. దాంట్లోకి వెళ్ళి వాటర్ బబుల్స్ లాగా వస్తూ ఉంటాయి. సో వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. మొత్తం వాటర్ పోయిన తర్వాతనే ఇదైతే మనం ఫ్రీజ్ చేసుకోవాలి. లేకుంటే ఏంటంటే పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి వాటర్ ఉంటే. సో అందుకే ఇట్లా నార్మల్గా దీని అయితే పేస్ట్ చేసుకోండి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం పచ్చడి చేసుకునేటప్పుడు పేస్ట్ చేసుకుంటాం కదా, మరి అంత ఓవర్గా పేస్ట్ అవసరం లేదు. జస్ట్ నార్మల్గా ఫ్రై అయితే సరిపోద్ది. అంటే ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు దీన్ని. ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని ఫ్రోజన్ చేసుకున్న తర్వాత యూజ్ చేసుకునేటప్పుడు తీసినప్పుడు మళ్ళీ దాన్ని మనం కర్రీలో యాడ్ చేసుకున్నప్పుడు మనం మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి అంత అవసరం లేదు. ఇది ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా కుక్ అయితే సరిపోద్ది. సో చూడండి ఇట్లా పేస్ట్ అయితే సరిపోద్ది. దాంట్లో నుంచి వాటర్ అంతా పోవాలి అంతే. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా చల్లారిన తర్వాత మనమైతే ఫ్రీజ్ చేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ మొత్తం చల్లారింది అక్కడ. సో ఇప్పుడు ఏంటంటే మన జిప్ లాక్స్ ఉంటాయి కదా కవర్స్, సో ఆ జిప్ లాక్ కవర్స్లో మనమైతే పేస్ట్ వేసి ఇంకా ఫ్రీజర్లో పెట్టేయడమే. సో దానికన్నా ముందు ఏంటంటే మనం దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లో ఎయిర్ అంతా పోవాలి. ఎయిర్ ఉంచి మాత్రం మీరు పెట్టద్దు, ఇలా ఎయిర్ మొత్తం తీసేసి మనమైతే క్లోజ్ చేయాలన్నమాట. సో ఇంకంతే, ఫ్రీజర్లో పెట్టుకుంటే ఏంటంటే సంవత్సరాల పాటు నిలువ ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ పాటు అయితే నిలువ ఉంటుంది. ఇదన్నమాట వీడియోలో. మనకి ఇట్లా gongura ఎక్కువ దొరికినప్పుడు మనం ఇట్లా ఫ్రీజ్ చేసుకుంటే ఏంటంటే మనకు gongura మళ్ళీ దొరకనప్పుడు మనమైతే ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రీజర్లోకి వెళ్ళి తీసుకొని కాసేపు బయట పెడితే ఏంటంటే అది మళ్ళీ పేస్ట్ నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత మనకు నచ్చినంత తీసుకొని మళ్ళీనైతే మనం ఫ్రీజ్ చేసుకోవాలి. సో ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching this video. Take care. Bye bye. Love you all. Bye.